అంటే ఎలక్షన్ ఎలక్షన్ అంటే రెండు పక్షాలకు కూడా వాళ్ళు పో- అడుగుతూ ఉంటారు, ఎవరి మట్టుగా మేము అది చేసాం ఇది చేసామని. కానీ ఇక్కడ ఎలాగుందంటే ఎలక్షన్ లాగా కనిపించట్లేదు, రెవల్యూషన్ లాగా ఉంది. అక్కడ ప్రజల్లో ఒక తిరుగుబాటు వచ్చినట్టు కనిపిస్తుంది ఈ ప్రభుత్వం మీద. కనుక మాకేమనిపిస్తుందంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ ఆంధ్ర ప్రజలుగా ఈ ఎలక్షన్ కనిపిస్తుంది. అందరూ కూడా ఈ రాష్ట్రం ఈ పరిస్థితికి రావడానికి, అధోగతి పాలు కావడానికి, రేట్లు విపరీతంగా పెరిగిపోవడానికి, అలాగే కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెరగడానికి, ఏ మార్లు ఎన్ని మార్లు పెంచారండి, నిత్యావసర వస్తువులు అసలు అందుబాటులో లేవన్నది. అలాగే ఏ ఈతకాయ తెచ్చి తాటికాయ అంత తిరిగి అనేక రూపాల్లో లాక్కుంటున్నారు, చెత్త మీద పన్ను వేస్తున్నారు. ఇలాగా కల్తీ నా నాసిరకమైనటువంటి మద్యాన్ని అమ్మి ప్రజల ప్రాణాలని పన్నంగా పెడుతున్నారు. కేవలం డబ్బులు సంపాదనే ప్రధాన పరమపదగా ఆయన జోబులు నింపుకుంటున్నారు అనే ఒక ఆలోచనతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈయనకి బుద్ధి చెప్పాలి, ఒక అవకాశం అనే ఇచ్చాం, ఆ అవకాశాన్ని ఈయన మా అందరినీ కూడా మోసం చేశాడు ఆ ఒక్క అవకాశం అని చెప్పేసి అందరూ మాట్లాడుకోవడం కనిపిస్తుంది అక్కడికి ఎక్కడికి వెళ్ళినా సరే.